పేదల సంక్షేమానికి సీఎం చంద్రబాబు నాయుడు అత్యధిక ప్రాధాన్యతను ఇస్తున్నారని టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తెలిపారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ఇరవై ఆరు మంది లబ్ధిదారులకు పదకొండు లక్షల రూపాయల ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను ఆయన అందజేశారు. ముఖ్యమంత్రి సహాయనిధి పేదల పాలిట సంజీవిని అని, పేదల ప్రాణరక్షణకు ముఖ్యమంత్రి సహాయనిధి అండగా నిలుస్తోందని కోటంరెడ్డి చెప్పారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇప్పటివరకు నాలుగు వందల ఐదు మందికి మూడు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల రూపాయల చెక్కును అందజేశామని తెలిపారు. మాట మీద నిలబడే ప్రభుత్వం మాదని, ఎన్నికల్లో కూటమి ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తున్నామని ఆయన పేర్కొన్నారు. అనంతరం టీడీపీ నేత సాబిర్ ఖాన్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జీలు, క్లో క్లస్టర్ ఇన్ఛార్జీలు, కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్షులు, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గ కార్యాలయంలో గౌరవ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వంలో, అలాగే రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏదైతే హాస్పిటళ్లకు వారి యొక్క హెల్త్ బాగలేక హాస్పిటల్లో ఖర్చు పెట్టినటువంటి డబ్బులు మన వైట్ కార్డు ఉన్నా కూడా ముఖ్యమంత్రి సహాయనిధి కింద వాళ్ళకు చేసినటువంటి ఖర్చుల నిమిత్తం ముఖ్యమంత్రి సహాయనిధికి పంపించడం జరిగింది. అయితే అత్యంత నిరుపేదలుగా ఉండి ఏదైనా ఆరోగ్యశ్రీ రానటువంటి వాళ్ళు ఏదైనా ఉన్నా ప్రత్యేకంగా ముఖ్యమంత్రి సహాయనిధి ఒకటి ఉంది కాబట్టి ప్రతి కుటుంబానికి ఒక పెద్ద కొడుకుగా వారి బాధలు తన బాధలుగా ఏదైతే ఆరోగ్యపరమైన పరిస్థితుల్లో నిరుపేదలుగా ఉన్నటువంటి వారు వాళ్ళు చేసేటువంటి కష్టాల్ని గుర్తించి వాళ్ళు అప్పులు చేసుకుని వాళ్ళ ఆరోగ్యం చిర బాగు చేసుకొని ఖర్చు పెట్టినటువంటి డబ్బులు ఏదైతే ఉన్నాయో ఆరోగ్యశ్రీ వర్తించే వర్తింపు చేయనప్పటికీ వాళ్ళు ఖర్చు పెట్టినటువంటి డబ్బులన్నింటినీ ముఖ్యమంత్రి సహాయనిధి కింద చంద్రబాబు నాయుడు గతంలో కూడా చేయడం జరిగింది. ఇప్పుడు కూడా దాదాపు పెట్టిన ప్రతి ఒక్క బిల్లు కూడా పాస్ చేయటం వచ్చి రావడం జరిగింది. అయితే ప్రత్యేకంగా ఈరోజు ఇరవై ఐదో తేదీ ఇరవై ఆరు డివిజన్లకు సంబంధించి పది లక్షల ఎనభై ఆరు వేల నూట పదిహేడు రూపాయలు ఈరోజు ముఖ్యమంత్రి సహాయనిధి కింద చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. నెల్లూరు రూరల్ నియోజకవర్గ శాసనసభ్యులు కోటంరెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు కోటంరెడ్డి గిరిధర్ గారి గిరిధర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ యొక్క ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులు ఇవ్వడం జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం అంటే అభివృద్ధి సంక్షేమం, చంద్రబాబు నాయుడు గారు అంటే అభివృద్ధి సంక్షేమం, నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అంటే అభివృద్ధి సంక్షేమం. ఈ యొక్క ప్రజల యొక్క నెల్లూరు ఈ నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలు కానివ్వండి, రాష్ట్ర వ్యాప్తంగా ఓట్లేసి కూటమి ప్రభుత్వం ఇంత పెద్ద మ్యాండేట్ ఇచ్చిన ప్రజలకు అనునిత్యం మేము అందుబాటులో ఉండాలా, వాళ్ళకి మా వంతు సహకారం అందియాలా, ఇచ్చినటువంటి హామీని పూర్తి చేయాలా. అలాగే బాగలేనటువంటి హెల్త్ పరంగా బాగలేనటువంటి వాళ్ళు కూడా మేము సహకారం ఉండాలి అని చెప్పేసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి సహకారం, రూరల్ శాసనసభ్యులు గారి యొక్క సహకారం ఈ యొక్క ప్రజలకు న్యాయం జరుగుతూ ఉంది. కాబట్టి ఎప్పుడు కూడా ప్రజల పక్షాన ఉండేటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ప్రజలతో నిత్యం మమేకమైనటువంటి నాయకులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, మరి గిరిధర్ రెడ్డి గారు అని చెప్పి తెలియపరుస్తూ మరొకసారి నెల్లూరు రూరల్ నియోజకవర్గ పక్షాన, నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల పక్షాన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ యొక్క ఈ యొక్క ముఖ్యమంత్రి సహాయనిధి ఇచ్చినటువంటి చెక్కులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తా ఉన్నాం.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై twenty percent off. Silver regular articles పై తరుగులేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు ధన ఉత్సవ్, స్వర్ణ ఉత్సవ్. ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్లో చేరండి. బంగారు ఆభరణాలపై ఎయిటీన్ పర్సెంట్ వరకు తరుగులేదు. చందన స్వర్ణ మందిర్, ఏరియా హాస్పిటల్ రోడ్, ఆదోని మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన జిఎన్టీ రోడ్, సూళ్లూరుపేట.